నమస్తే, welcome to Ankusam News. Rangampeta మండలం వడిసలేరు గ్రామంలో మండల టీడీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పసల గగారిన్ ఇంటిపై వారి కుటుంబ సభ్యులపై వైసీపీ నాయకులు దాడి చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి అండగా ఉంటామని భరోసానిచ్చిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. వడిసలేరు గ్రామంలో వైసీపీ వాళ్ల దౌర్జన్యాలకు కొమ్ము కాస్తున్న ఎస్ఐపై నిప్పులు చెరిగిన నల్లమిల్లి మరియు స్పాట్ లో ఎస్పీకి ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గ్రామంలో జరిగిన స్కామ్స్ అన్ని బయట పెట్టడం జరుగుతుందని, వదిలే ప్రసక్తే లేదని ప్రకటన. బ్లడ్ బ్యాచ్ ని మరియు దొంగతనాలను పోషించిన వాళ్ళని ఒకవైపు, చెల్లని కాసును మరొక వైపు పెట్టుకుని ఇక్కడ లా అండ్ ఆర్డర్ గురించి లెక్చరర్లు ఇవ్వడం హాస్యాస్పదం. ఇక్కడ వాళ్ళ నాయకుడు చేతకాని వాడు కాబట్టే అలాంటి వారి సపోర్ట్ కావాల్సిందని ప్రతిపక్షాలు చురుకలు అంటించిన బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
నిమిషం ఆలస్యం లేకుండా బయలుదేరి వస్తాను, ఏమీ ఇబ్బంది పడకండి. ఇవాళ ఉంటారు ఎలాంటి పోలీస్ అధికారులు కొంతమంది, చేద్దాం, వీళ్ళకే ఏ ట్రీట్మెంట్ చేయాలో చేసుకుంటాం, మిమ్మల్ని మాత్రం ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత నాది. ఇవాళ బ్లేడ్ బ్యాచ్లు పోషించినోడు ఇక్కడికి వచ్చి కబుర్లు చెప్పడమే, చెల్లని కాసు ఇక్కడికి వచ్చి కబుర్లు చెప్పడమే. వీళ్ళందరి గురించి ఎందుకు మనం మాట్లాడాల్సింది? ఆడు బ్లేడ్ బ్యాచ్లు పెట్టి దోపిడీలు చేసుకున్నాడు, దొంగతనాలు చేయించాడు. వాడు వచ్చి ఇప్పుడు పెద్ద లాండ్ ఆర్డర్ గురించి కబుర్లు చెప్తాడు. ఇక్కడ ఇక్కడ చేతకానివాడు కాబట్టి ఈ పక్కోడు ఈ పక్కోడు రావాలి. ఇక్కడ చేతనైనోడు అయితే పక్కోడు రావక్కర్లేదు కదా, ఈడే సరిదిద్దుకుంటాడు. అక్కడ చెల్లిపో చెల్లని కాసుని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఏదో చెల్లించేలా చేసుకుంటారు వీళ్ళు. ఎవరు ఏ ఇబ్బంది పడకండి, అన్ని తీసుకొస్తాను. వడిసలేరులో జరిగిన స్కామ్లు ఉన్నాయి, పట్టాల పట్టాల ఇష్యూ ఏముందో నాకు తెలుసు, పట్టాల ఇష్యూ ఏం జరిగిందో నాకు తెలుసు, దాన్ని బయటకు తెద్దాం. వీళ్ళందరినీ ఎక్కడ పని చేయాలో అక్కడే పని చేద్దాం, ఓపిక పట్టండి. కానీ వెనక్కి ఎవరు తగ్గొద్దు. ఏ ఇబ్బంది వచ్చినా నన్ను పిలవండి, నేను సీన్లో ఉంటాను తప్పించి వెనక్కి తగ్గేది లేదు. నేను ఇప్పుడే ఎస్పీకి ఫోన్ చేసి చెప్పాను, మీ ఎస్ఐ గారు మరి వాళ్ళ దగ్గర నుంచి మర్యాదలు పొందారు కాబట్టి ఆ విషయం కూడా చెప్పాను ఆయనకి. ఆయన చాలా సాఫ్ట్గా ఉంటారు, సాఫ్ట్ కార్నర్ ఉంటుంది వాళ్ళ మీద, మీరు యాక్షన్ తీసుకోండి అని. రేపు ఎస్పీ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూస్తా, లేకపోతే ఫర్దర్ యాక్షన్ నేను తీసుకుంటాను.